ఆత్మహత్య చేసుకున్న సుందరి శాపం తగిలి రాజు సర్వనాశనమై మరణించాడు. అలా మరణించిన ఆరాజే తిరిగి ఒక శ్రీమంతుడైన రైతు కుమారుడుగా జన్మించి పెరిగి పెద్దవాడయ్యాడు. మోహం తీరని సుందరి మోహినిగా మారి గాలిలో సంచరిస్తూ ఉండగా ఒకరోజు,
అయ్యయ్యో, రక్తం!
పుల్లతో నన్ను ఎందుకు కొట్టావు?
నే నే కొట్టలేదండి, అలా విసిరేశాను, ఇక్కడొచ్చి తగిలింది.
నీ పేరు?
సుందరి.
చూడగానే అనుకున్నాను అదే పేరని. నీకమ్మా నాన్న
ఎవ్వరూ లేరండి. అడవిలో పుల్లలు తీసుకెళ్లి ఊళ్ళో అమ్ముకుని బ్రతుకుతున్నాను.
ఆహా, నువ్వు నన్ను కొట్టి తప్పు చేశావు. నువ్వు చేసిన తప్పుకి శిక్ష వేయాలి.
లెంపలేసుకుంటున్నాను, నన్ను వదిలిపెట్టండి, ఇంకెప్పుడు తప్పు చేయను.
మాట్లాడకుండా నాతో రా. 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 పారిపోదాం అనుకుంటున్నావా? జాగ్రత్త. దిగో, దిగమంటుంటే.
ఎందుకండి?
దోశలు పట్టు.
దేనికండి?
పట్టమంటుంటే పట్టు. నువ్వు చేసిన తప్పుకు శిక్ష ఏమిటో తెలుసా? నిన్ను నేను గాంధర్వ వివాహం ఆడుతున్నాను.
వివాహమా? నేనొక అనాథను.
కాదు, ఇక నుంచి సనాథవు. నేను నీ నాథుణ్ణి. నువ్వు బురదలో పుట్టిన పద్మానివి, మట్టిలో పుట్టిన మాణిక్యానివి, అడవిని పూచిన అందాల సిరిమల్లివి, నా స్వప్నాల జాబిల్లివి.
ప్రభు
సుందరి, నిన్ను పంచభూతాల సాక్షిగా, ప్రత్యక్ష దైవ సూర్య భగవాన్ని సాక్షిగా నా భార్యగా స్వీకరిస్తున్నాను.
ప్రభు
సుందరి,
ప్రభు, మీరు లేక ఒక్క క్షణమైనా నేను జీవించలేను. నన్ను మీతో తీసుకువెళ్ళరు?
సుందరి, బేలగా మాట్లాడకు. నువ్వు నా రాణివి. దాసదాసీ జనాలతో, సకల పరివారంతో, ముత్యాల పల్లకీలో రాచమర్యాదలతో నా రాణివాసంలో పాదం మోపాలి. కన్నీరు పెడుతున్నావు కదూ?
కన్నీరు కాదు ప్రభు, అమూల్యమైన మీ అనురాగానికి ఈ పేదరాలిచ్చే పన్నీరు.
పేదరాలు కాదు, నన్ను అలరించే గారాల ప్రియురాలు.
ప్రభు, నన్ను మరచిపోరు కదూ?
అది ఈ జన్మలో సాధ్యమా? నన్ను నవ్వుతూ సాగనంపాలి. ఏది ఒక్కసారి నవ్వు, నవ్వు. ఆ వస్తాను.
రాజధానికి వెళ్ళిన వెంటనే రాజపరివారాన్ని పంపిస్తామని చెప్పారే, ఇంతవరకు ఎవరూ రాలేదే. నేనే వెళ్తాను.
ఎవరు నువ్వు? ఏం కావాలి? ఏమిటి అలా చూస్తున్నావు?
ప్రభు, నన్ను నన్ను మర్చిపోయారా?
మరిచిపోయానా? మరుపన్నది మధురమైన వరం. అది లేని నాడు మనిషిలో కొత్త ఆనందానికి చోటే లేదు. ఇంతకెందుకు వచ్చావు ఇక్కడికి?
మీరే ఇలా అడిగితే నేనేమి చెప్పగలను ప్రభు? దయచేసి ఒక్కసారి గతాన్ని గుర్తు తెచ్చుకోండి. ఆనాడు అడవిలో అనురాగమూర్తిగా నన్ను చేరదీసి ఆనందలోకాలలో నన్ను తేలించి ప్రేమించి నన్ను గాంధర్వ వివాహం చేసుకున్నారే. రాసమర్యాదలతో రాణివాసానికి రప్పిస్తానని చేతిలో చేయి వేసి వాగ్దానం చేశారే.
వివాహం వాగ్దానం. లోకం గొడ్డిపోయిందా నిన్ను వివాహం ఆడటానికి? మేము కన్ను గీటితే కోటి మంది కన్నె పిల్లలు పోటీలు పడుతూ వచ్చి మా కోట ముందు పడిగాపులు కాస్తారు. మేము ఆజ్ఞాపిస్తే వందలాది సుందరిమణులు మా మందిరానికి వచ్చి మా అడుగులకు మడుగులొత్తుతారు.
ప్రభు, మీరేనా ఇలా మాట్లాడుతున్నది?
అవును,
మీరు మహారాజులు, మీరు తలుచుకుంటే ఏమైనా అంటారు, ఏమైనా చేస్తారు. కానీ దయచేసి నాకు మాత్రం అన్యాయం చేయకండి ప్రభు.
అర్థమైంది నీ ఆంతర్యం. కన్నీటితో కట్టుకథలు వల్లిస్తూ ఈ రాజ్యానికే రాణివి కావాలని కలలు కంటున్నావు కదూ?
లేదు ప్రభు, నాకు ఆ ఉద్దేశమే లేదు.
నాకు తెలుసు, నీకు రాణివాసపు భోగభాగ్యాల మీద ఆశ కలిగింది. అందమైన దానివి, వయసులో ఉన్నావు. మా అంతఃపురంలో నీవు ఒక చిలకవై నిలిచిపో, నీ ఆశలు నెరవేర్చుకో.
ఏమంటున్నారు? వివాహమాడిన ఆలినే వెలయాలుగా ఉండమంటున్నారా? ఇదెక్కడి న్యాయం ప్రభు?
అసలు నా దృష్టిలో తరుణి తాంబూలం లాంటిది. రసాన్ని చవిచూచి పిప్పిని వదిలివేసినట్లే పరువాలను అనుభవించి విడిచిపెట్టాలి. అది మన ప్రేమ సిద్ధాంతం. అర్థమైందా?
అర్థమైంది ప్రభు, అర్థమైంది. ప్రేమ పేరుతో అన్నం పుణ్యం ఎరుగని కన్నె పిల్లల్ని వంచించడమే మీ ప్రేమ సిద్ధాంతమని ఇప్పుడే అర్థమైంది. వీళ్ళంతా మీ కామాగ్నికి బలి కాబోతున్న బలి పశువులేనా? నిజం చెప్పినందుకు నన్ను కొడుతున్నారా? జీవితాన్ని అర్పించిన అబలని కొట్టడానికి మీకు చేతులు ఎలా వచ్చాయి?
చాలించింది నటన. వెంటనే ఈ దౌర్భాగ్యాన్ని మెడపట్టి బయటికి గంటండి.
మనసు మానవత్వం లేని నువ్వొక రాజువా? నీకొక సింహాసనమా? అధికార గర్వంతో మిడిసిపడే నీ రాజమకుటం దొర్లిపడి మట్టిపాలు కావాలి. నీ కోట బీటల బారి కూలిపోవాలి. నీ అంతఃపురం నక్కలు కూసే శ్మశానం కావాలి. నీ మందిరంలో గుడ్ల గూబలు కాపురం ఉండాలి. నీ అధికారం పతనమైపోవాలి. నీ బ్రతుకు అంధకారమైపోవాలి. ఆ చీకటిలో చిత్రహింసలు అనుభవిస్తూ, చేతిని దానికి దుఃఖిస్తూ కొమిని కొమిని చావాలి. ఇదే నా శాపం ప్రభు.
దాని శాపం తగలటానికి అదే మహాసాధ్వి సీత సతీ సావిత్ర, ఒక అనామకురాలు.
రాజా రాజా.